నీట్గా వచ్చింది.
అవి
బాగా వచ్చింది, అచ్చులు వచ్చింది.
మైసూర్ పాక్ చేసాము. మా ఫ్రెండ్ ఎలా ఉందో తిని చెబుతారు.
చూడండి, మా ఫ్రెండ్ చేసింది మైసూర్ పాకు ఎంత తీతీగా బాగా మెత్తగా ఉన్నదో, మీరుగా రుచిగా ఉన్నది, బాగున్నది.
మీ ఫ్యామిలీ అంతా చేసుకొని మీ పిల్లలు పెట్టుకొని బాగా తినండి.
మీ ఫ్యామిలీ మీ పిల్లలు పెట్టుకొని కుటుంబాలు మంచిగా తినొచ్చు.
మా మమ్మీ బాగా చేసింది, సూపర్ ఉంది.
మా ఫ్రెండ్ చేసిందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మైసూర్ పాక్ చేస్తున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటండి, ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు చక్కెర, నూనె, దానికి మనకు సరిపడా నూనె, యాలుక్కాయలు స్మెల్ కోసం. ఇప్పుడు ఎలా చేయాలో వీడియో చూడండి, ఎలా చేయాలో చూపిస్తాం చూడండి. ఎందుకండి ఫస్ట్ అయితే చక్కెర పోసుకొని కొన్ని నీళ్ళు పోసుకొని పాకం అయితే రెడీ చేసుకుంటున్నాం. ఎందుకండి చక్కెర అయితే బాండిలో పోసుకొని కొంచెం నీళ్ళు వేసి దాన్ని అయితే పాకం లెక్క మనం రెడీ చేసుకోవాలి. అలాగే ఇదిగో పక్కన అయితే మనం నూనె వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని పెట్టుకొని సిమ్ములోనే ఉంచుకోవాలి నూనె అయితే వేడిగా. చూడండి, ఇందులో అయితే యాలుక్కాయలు వేసుకుంటున్నాం. ఒక 2 యాలుక్కాయలు అయితే ఇలా దంచుకొని వేసుకోండి. అదే ఇలా చీలిస్తే విత్తనాలు అనేది బయటకు వస్తాయి, అవి వేసుకో. చూడు, పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం శనగపిండి అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం కలుపుకుంటూనే ఉండాలి, ఉండలు అనేది కట్టకుండా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఆ విధంగా శనగపిండి వేసుకొని మొత్తము కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోద్ది, మాడిపోతుంది శనగపిండి కాబట్టి. చిన్నగా మనము గంటతోటి తిప్పుకుంటూ ఉండాలి. అని ఎడన్నా ఉండలు లెక్క వస్తే అవి కూడా మనం నలిపితే గంటతో బాగా బాగా కలిసిద్ది. చూడు, ఆ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. చూడండి, మనము ప్లేటు నూనె వేసుకొని ప్లేట్ అంతా మొత్తం అయ్యేటట్టు కలుపుకోవాలి. చేత్తో అంతలోకి అయ్యేటట్టు నూనె, ఎందుకంటే మైసూర్ పాకు అతుక్కోకుండా ఈజీగా రావడానికి నూనె అనేది ప్లేట్ పూస్తున్నాం.
శనగపిండి బాగా నూనె పాకులో ఉండలు లేకుండా కలుపుకొని ఇప్పుడు పక్కన నూనె కాబెట్టుకున్నాం కదా, ఆ నూనె అనేది మనం కొంచెం కొంచెం పోసుకుంటా కలుపుకోవాలి పిండిని అనేది. ఎందుకంటే నూనె పోస్తుంటే పాకు అనేది ఇంకా దగ్గరికి అయ్యి మైసూర్ పాకు రెడీ అవుతుంటుంది. చూడ ఈ విధంగా కలుపుకోవాలి. చూడు నూనె పెట్టుకొని వేడి మీద ఉంచుకొని ఒక పక్క నూనె కాగుతూనే ఉంటుంది. మనము ఇందులో మైసూర్ పాకు దాంట్లో మనం నూనె వేసుకుంటూనే చేసుకోవాలి. అప్పుడు మైసూర్ పాకు అనేది రెడీ అవుతుంటుంది. చూడండి ఆ విధంగా మనము మైసూర్ పాకు రెడీ చేసుకోవాలి. దీంట్లో ఒక పక్క తిప్పుకుంటూనే ఉండాలి, ఒక పక్క నూనె అనేది పోసుకుంటూనే ఉండాలి, పోసుకుంటా కలుపుకుంటూ ఉండాలి. మైసూర్ పాకు అంటే కొంచెం లేట్ అవుతుంటుంది, శనగపిండి కాబట్టి బాగా ఉడకాలి. అది లాస్ట్ పాకానికి వచ్చినప్పుడు అప్పుడు మనం తీసి పక్కన ప్లేట్లు కలిసి చేస్తారు. చూడు అక్క, చూడండి ఇద్దరు కలిసి చేస్తుండ్రు. అమ్మ పిండి కలుపుతూ ఉంటే పాకం అక్క నూనె పోస్తూ ఉంది పక్కన. ఇదిగోండి ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. చూడండి ఈ విధంగా వచ్చింది. ఇంకా కొంచెం దగ్గరికి అయితే మనము మైసూర్ పాక్ అనేది పక్కన ప్లేట్లు వేసుకుందాం. నూనె అయితే బాగా వేడిగా ఉండాలి ఫ్రెండ్స్. మైసూర్ పాక్ అయితే రెడీ అయింది. ఇప్పుడు దీన్ని ఇంకా ప్లేట్లోకి తీసుకోవటమేనా. చెప్పాను కదా ముందే మనము ఒక ప్లేట్కి నూనె పూసుకొని అంతలా ప్లేట్ అంతా పూసుకొని పక్కన పెట్టుకొని చేసిన మిశ్రమాన్ని మనము దాంట్లో వేయాలి. ఈ విధంగా మనకు బాండికి అనేది అతుక్కోకుండా వస్తే అది రెడీ అయినట్టు ఫ్రెండ్స్. ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా, ఇప్పుడు అది రెడీ అయినట్టు పాకం. దీన్ని తీసి మనం ప్లేట్లో వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా రెడీ అయితే ఇది ప్లేట్లోకి వేసుకోండి. ఇది మొత్తం మన అయితే రెడీ అయిపోయింది మైసూర్ పాక్ అనేది. తీసి ప్లేట్లోకి వేసుకొని మనం అంతా ప్లేట్ నిండా మనము లెవెల్గా చేసుకుంటే సరిపోతుంది. చల్లారినాక మనకు మైసూర్ పాక్ అనేది రెడీ అవుతుంది. అయితే ఇది కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్ చల్లారటానికి. చూడండి ఈ విధంగా మొత్తం మనము ప్లేట్కి అనేది వేసుకున్నాం కదా, ఇప్పుడు చల్లారినాక మనము కట్ చేసుకుందాం. చూడండి ఈ విధంగా మనము షాక్ తోటి కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ముక్కలు ముక్కలుగా సన్న సన్న పీసులుగా కట్ చేసుకుంటే మైసూర్ పాక్ పీసులు లెక్క వస్తాయి. మనం కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ఘాట్లు అనేది పెట్టుకోవాలి, లేకపోతే మళ్ళీ అది మైసూర్ పాక్ రెడీ అయినప్పుడు రాదు.
ఎలా వచ్చింది పుల్లయ్య దగ్గరికి మాట్లాడు.
సూపర్ వచ్చింది.
ఏంటి చిన్న ఈ మనమే ఊరికెట్ట.